రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది మనం four G bullet Napier అయితే నాటుకోవడం జరిగింది. super napier ఏ విధంగా ఉంటుందో ఈ four G bullet Napier కూడా చూడడానికి super napier లాగే ఉంటుంది. కానీ సూపర్ నేపియర్తో కంపేర్ చేసుకుంటే ఈ four G bullet Napier అనేది కొద్ది గరుకుదనం అనేది తక్కువగా ఉంటుంది. ఈ four G bullet Napier, super Napier, red Napier, smart Napier ఇవన్నీ కూడా మనం ఈ విధంగా మనం రెండేసి కనుపులు ఉండే విధంగా కట్ చేసుకుని అయితే ముక్కలను అయితే నాటడం జరుగుతుంది. అయితే దీంట్లో ఒక మూడు కొత్త విధానాల్లో కూడా శాంపుల్గా అయితే నాటడం జరిగింది. ఇది మామూలుగా మేము ఇది ఏ విధంగా వస్తుంది అన్న దానికోసమే నాటడం జరిగింది. కానీ దీన్ని ఎవరో కూడా మీరు ప్రయోగాత్మకంగా అయితే చేయవద్దు. ఇది ఏ విధంగా వస్తుంది అన్న దానికోసం మనం super napier కానీ వీటిని కట్ చేసినప్పుడు చిగుర్లు అనేవి ఉంటాయి కదా, ఆ చిగురులో బాగా పొడుగ్గా ఉన్న లేత ఆకులను కట్ చేసి రిమైనింగ్ ఉన్నదాన్ని మనం ఈ విధంగా చుట్టూ గట్లు కట్టుకుని ఈ బార్డర్కి అయితే వరుసగా మనం నాటుకోవడం జరుగుతుంది. ఇవి ఏంటంటే కొద్ది లేటుగా తిరగబడతాయి, కానీ మొలకైతే వస్తాయి. ఇంతకుముందు నేను రెడ్ నేపియర్లో కూడా ఈ విధంగా అయితే మనం వేరే చోట నుంచి గడ్డి చిగుర్లు తీసుకొచ్చి పాతడం జరిగింది. కానీ ఇది బాగా లేటుగా వస్తాయి. దీనికి ఎక్కువ శ్రద్ధ అనేది తీసుకోవాలి. ఏ ఏ విధంగా అయినా గడ్లు నేపియర్ వెరైటీలు పడుకోబెట్టినా, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో పెట్టినా, ప్యారల్గా పెట్టినా కూడా మొలకలు అనేవి వస్తాయి. కానీ కానీ ఇందులో రిస్క్ ఫ్యాక్టర్ అనేది చాలా కొన్నట్లు ఎక్కువగా ఉంటుంది. అందులో మనకి సులువుగా వచ్చే రకాలు ఏంటంటే మనం బెడ్స్ వేసుకున్నా కానీ ఏ విధంగా పెట్టుకున్నా మాకు ఇది వర్షాకాలంలో ఇది కొద్ది ఊట అనేది ఎక్కువగా తగులుతూ ఉంటుంది. అంటే నీరు నిలబడిపోయి ఉంటాం. మాది ఇది నల్ల నేల, దానికోసం మనం ఆ విధంగా పెట్టాం. ఇది పడుకోబెట్టి పాతడం జరిగింది. ఈ విధంగా పెట్టిన దుబ్బు కూడా చాలా హెల్తీగానే వస్తుంది. కానీ ఇది బెడ్ మీద పెట్టినప్పుడు వాటర్ బెడ్ పూర్తిగా పై వరకు తడాలి పెట్టిన ప్రతిసారి. అదే మనం గుచ్చిన ముక్క ఉందనుకోండి, అది కింద నుంచి మూడు అంగుళాలు నాలుగు అంగుళాల లోపల నుంచి కూడా వాటర్ లాక్కున్నప్పటికే సరిపోయిద్ది. ఇది టాప్ బెడ్ మీద పెట్టింది ఏమవుతుంది అంటే బెడ్ పై వరకు నీరు రాలేనప్పుడు ఇక్కడ జర్మినేషన్ వచ్చిన తర్వాత నీరు అందక మొలకలు అయితే చనిపోయే అవకాశం ఉంటుంది. ఇది టోటల్ కర్రల్ని కర్రపలంగా చిగుర్లతో పాటు పడుకోబెట్టాం. ఈ చిగుర్లు మీకు పది పదిహేను రోజుల్లో చిగుర్లన్నీ కూడా లెగిసి నుంచుని ఉంటాయి. అయితే ఏంటంటే మెయిన్ దీనికి వాటర్ అనేది పైకి రావాలి. ఇట్లా పడుకోబెట్టి గుచ్చడం కాకుండా పడుకోబెట్టి పాతి విధానంలో కూడా మనకి రావాలి అంటే డ్రిప్ డ్రిప్ ఉండేది కానీ అట్లే స్ప్రింక్లర్లు పైనుంచి పడే అవకాశం ఉన్న చోట అయితే ఇవి బాగా వస్తాయి. కానీ ఏంటంటే ఇది లోతు అనేది ఎక్కువ వెళ్ళకూడదు. అందువల్ల ఏంటంటే ఈ విధానంలో రైతులు ఒకవేళ చేసుకున్నా కూడా ఎక్కువ శాతం బాగా లోతు పెట్టినా అదేవిధంగా బాగా పై పెట్టినా స్ప్రింక్లర్ వాటర్ అట్లా దాని మీద పడినప్పటికీ పుల్ల అనేది పక్కకు జరిగిపోవడం జరుగుతుంది. లోతు ఎక్కువైతే మొలక అనేది రాకపోవడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా ఇట్లా మనం గుచ్చుకుని ఈ విధానాన్ని చాలా వరకు ఎక్కువ మంది రైతులంతా కూడా ఈ విధానాన్ని వెళ్తాం. కానీ ఇక్కడ మనం రెండు బెడ్స్ ఏంటంటే మన యూట్యూబ్లో మన రైతు సోదరులకు ఇది ఏ విధంగా జరుగుతుంది, ఈ ఫెయిల్యూర్ అనేది చూపించడం కోసమైతే మనం ఈ బెడ్స్లో అయితే ఒక రెండు బెడ్స్లను పెట్టడం జరిగింది. తర్వాత మేము వాటి ప్లేస్లో వేరే ఫోర్ జీ బుల్లెట్ని ఆల్రెడీ విత్తనం కోసం ఒక చోట నాటింది ఉంది, వీటిని తీసుకొచ్చి వాటిలో రీప్లేస్ చేస్తాం. ఇది ఏ విధంగా వస్తుంది అనే దానికోసం ఇదంతా కూడా చూపించాం. ఈ బెడ్స్ వేసుకున్నాం కదా, ఈ బెడ్స్ చుట్టూ ఉండే గట్లు కూడా బెడ్ కన్నా కనీసం ఒక అంగుళం నుంచి రెండు అంగుళాలు ఎత్తులో ఉన్నాయనుకోండి, మనం బెడ్ చుట్టూ ఉన్న గట్టు ఎత్తుగా ఉంటే వాటర్ అనేది బయటకు వెళ్ళకుండా బెడ్ పూర్తిగా తడుస్తుంది. బెడ్ గట్టు రెండు సమాంతరంగా ఉన్నప్పుడు వాటర్ బెడ్ వరకు రాకుండా గట్టు మించి పొల్లిపోయినప్పుడు ఆటోమేటిక్గా బెడ్లు పూర్తిగా నానవు. దానివల్ల కూడా ఎక్కువ ఈ విధంగా పడుకోబెట్టే విధానంలో అయితే ఫెయిల్యూర్ జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గుచ్చిన విధానం ఏమవుతుందంటే పుల్ల ఆల్రెడీ మూడు నుంచి నాలుగు అంగుళాలు భూమి లోపలికి ఉంటుంది కదా, ఆ కింద నుంచి నీరు లాక్కుంటుంది కాబట్టి ఈ విధంగా అయితే మనకి పుల్లలు అయితే లోపలికి నుంచి నీరు లాక్కుని ఉండటం వల్ల మనకి మొలకలు అనేది వచ్చి బాగానే రావటం జరుగుతూ ఉంటుంది. ఇది మనం పెట్టుకునేటప్పుడు యాక్చువల్గా నిన్న వర్షం పడింది. యాక్చువల్గా మేము ఇవి గుచ్చేసాం. నీటి మీద గుచ్చుకుంటే బాగా మెత్తగా ఉంటుంది. అదేవిధంగా ఈ మట్టి కూడా పైకి ఇలా దుల్లు దుల్లుగా ఉంది కదా, నీరు ఫుల్గా ఉన్నప్పుడు అయితే అంతా సదురుకుంటుంది గుచ్చినప్పుడు కూడా మనుషులు నడిచినప్పుడు. కానీ ఏంటంటే నిన్న వర్షం పడింది, మేము ముక్కలు కట్ చేసాం. ఇంకా ఆల్రెడీ కొద్దిగా పదును మెత్తగా కనబడుతుంది కదా అని చెప్పేసి మేము గుచ్చేయటం అయితే నిన్న గుచ్చడం జరిగింది. అయితే నిన్న మోటార్ కూడా మాకు ఇక్కడ లోకల్లో కరెంటు త్రీ ఫేస్ లైన్ అనేది ఉంటుంది. ఈ త్రీ ఫేస్ లైన్ దాదాపు మూడు కిలోమీటర్లు వైర్లు అనేవి ఓపెన్లో ఉంటాయి. ఈ ఓపెన్లో ఉండటం వల్ల మనకి కొన్ని రకాల ఆకులు కానీ చెట్లు ఏమన్నా పడినప్పుడు ఈ వైర్ల వల్ల మనకి ఎక్కువగా మనకి పవర్ కట్ అనేది జరుగుతూ ఉంటుంది. నేను యాక్చువల్గా ఏంటంటే లోకల్ టోటల్ పవర్ కట్ ఉండడం వల్ల నేను వాటర్ అనేది దీనికి ఇవ్వటం జరగలేదు. కానీ వాటర్ ఫుల్గా పెట్టుకుని బెడ్ తడిసిన తర్వాత మనం మొలకలు పెట్టుకుంటే మనం నడిచినప్పుడు కూడా కొంచెం కొన్ని రకాల ఎత్తు పొలాలు అనేది సదురుకుంటూ ఉంటాయి. ఈ విధంగా పొడిది పొడిది అంటే మొన్న వర్షం లైట్గా పడింది, పడిన దాని మీద మేము అట్లా పెట్టాం. ఇక్కడ పడుకోబెట్టి పెట్టిన దాంట్లో చూడండి, అది మట్టి బాగా పైన అంతంత మాత్రంగానే ఉండాలి, అది బాగా డెప్త్ ఎక్కువ ఉండకూడదు. అవి రెండు కనుపులు ఉన్నాయి కదా, రెండు కనుపుల నుంచి అయితే మొలకలు పక్క నుంచి అయితే రావడం జరుగుతుంది. ఇది వేసవకాలం కన్నా వర్షాకాలం శీతాకాలంలో అంటే ఎండ తీవ్రత తక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఇవి బాగా సులువుగా వస్తాయి. కానీ ఇది వేసవకాలంలో అసలు ఇది వస్తుందా రాదా అన్న దానికోసం ఇది మీరు ఎవరో కూడా ప్రయోగం చేయొద్దు, ఇది ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. బట్ ఏమవుతుంది అని అన్న దానికోసం అయితే ఒక రెండు బెడ్స్ అయితే రెండు డిఫరెంట్ టైప్స్ విధానంలో అయితే పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ చిగుర్లు కూడా లేచి నిలబడతాయి. అయితే చూద్దాం, ఇది వేసవిలో మనం ప్రయత్నం చేయలేదు. ఇంతకుముందు మనం ప్రయోగం చేసిన రెండుసార్లు కూడా వర్షాకాలం అదేవిధంగా శీతాకాలంలో చేసాం. అప్పుడు ఎండ తీవ్రత అనేది తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఎండ తీవ్రత అనేది ఇది ఏప్రిల్ నెల, ఏప్రిల్ ఈవేళ నిన్న పదకొండో తారీఖున నాటాం, ఈవేళ పన్నెండో తారీఖు. ఏప్రిల్ నెలలో ఆల్రెడీ కొద్ది ఎండలు అనేది బాగా గట్టిగా ఉంటాయి. ఇక్కడ నుంచి ఎదరు వచ్చే ఎండలు కూడా బాగా విపరీతంగా ఉంటాయి. కాబట్టి దాన్ని బట్టి ఇది అసలు వస్తుందా రాదా అనేది దీని తర్వాత కంపల్సరీ మీకు ఎవరికైనా దీని మీద ఆసక్తి ఉంటే ఎట్లా వచ్చిందన్న దానికోసం అయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా అయితే ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు పైన అయితే పడుతుంది. ఈ చిగుర్లు అయితే ఇరవై రోజులు పైబడి దాటుతాయి. నేను మీకు చూపించాను కదా వైర్లు, ఇది త్రీ ఫేస్ లైన్ వైర్స్. ఇవి ఇది ఆ ఎదర నుంచి కొబ్బరి చెట్లు అట్లా లోపలికి అట్లా కొబ్బరి చెట్ల నుంచి దాదాపుగా వెళ్ళిన ఈ ఓపెన్ వైర్స్ అన్నీ కూడా ఎక్కడ కొబ్బరి ఆకులు పడ్డా కూడా ఈ లైన్స్ అయితే కట్ అయ్యి మనకి పవర్ సప్లై రాకపోవడం, వాటర్ వాటర్ ఆటోమేటిక్గా కట్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ చిగుర్లు చిగుర్లు కూడా మొలుస్తాయండి, కానీ టైం టేకెన్ అయితే తీసుకుంటుంది. నేను ఇంతకుముందు red napier వర్షాకాలంలో దీన్ని ప్రయోగాత్మకంగా పెట్టి చూశాను, కానీ టైం అనేది చాలా ఎక్కువ తీసుకుంది. దాదాపు ఇరవై రోజులు దాటి తీసుకుంది మొక్కని తిరగబడడానికి. రెండు మూడు రోజులు దాటిన తర్వాత ఈ పచ్చదనం ఉండదు, మొక్కలు మొత్తం అన్నీ కూడా వాడిపోతాయి. వాడిపోయి తర్వాత ఒక ఇరవై రోజుల తర్వాత అయితే ఏదో ఒక చోట నుంచి అయితే కంపల్సరీ కొత్త చిగుర్లు అయితే రావటం జరుగుతూ ఉంటుంది. ఇది మనం ప్రయోగాత్మకంగా ఇది ఒక రకం చిగుర్లు. దాని పక్కన రెండోది టోటల్ మొత్తం కాడ మొదలు నుంచి చిగుర్లతో సైతంగా పడుకోబెట్టయితే ఒక బెడ్ వేసుకుని ఆ బెడ్ని అయితే వేసుకోవటం జరిగింది. దాని తర్వాత ఓన్లీ మనం రెండు కనుపులు ఉన్న మొక్కల్ని పడుకోబెట్టి ఒక బెడ్ నాటుకోవడం జరిగింది. రిమైనింగ్ అంతా మనం రెగ్యులర్గా ఎప్పుడు వాడే విధానం ఏ విధంగా వాడతామో ఆ విధంగానే వేసుకోవడం జరిగింది. మన దగ్గర ఇవే కాకుండా వివిధ రకాల పశుగ్రాస విత్తనాలు అంటే super napier, smart napier, red napier, అదేవిధంగా దేశవాళీ రకాల్లో జింజువా, హీరామణి విత్తనాల్లో cofs twenty nine thirty one, C S V thirty three, అట్లాగే మనకి stylo hemata, హెడ్జ్ రోసర్, అవిసా, ఇలా వివిధ రకాల గడ్డి విత్తనాలు కొన్ని కనుపుల రూపంలో ఉంటాయి, కొన్ని విత్తనాల రూపంలో ఉంటాయి. ఇది A P S R T C, T S R T C cargo service ద్వారా ఆంధ్ర తెలంగాణ సప్లై చేయడం జరుగుతుంది.